దేవునికి మహిమ. ప్రేమకు సమాధానానికి కర్త అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనములు. గత కొన్ని దినాలుగా ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని గూర్చినటువంటి వార్త మనం ఎక్కువగా వింటూ ఉన్నాము. ఆయన యొక్క మరణము యాక్సిడెంట్ అంటూ ఉన్నారు, హత్య అని అంటూ ఉన్నారు. హత్య చేయబడ్డారు అనే దానికి ఎక్కువగా ఆధారాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నవి, బలంగా వినపడుతూ ఉన్నవి. ఏదేమైనప్పటికీ క్రీస్తు యొక్క ఒక బలమైన యోధుడు, ఒక బలమైన సైనికుడు, క్రీస్తు పక్షాన, క్రైస్తవుల పక్షాన బలముగా మాట్లాడే ఒక స్వరము మోగబోయింది. ఒక బలమైన యోధుడిని మనము పోగొట్టుకున్నాము. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయంగా ఉంది. ఇటువంటి మరణములు అనేటటువంటివి దేవుని పిల్లలుగా బ్రతుకుచున్నటువంటి వారి జీవితాలలో జరిగేటటువంటి ఇటువంటి మరణాలు ఈ రోజువి కావు, కొత్త ఏమీ కాదు, అనాది కాలం నుండి జరుగుతున్నవి. నీతిమంతుడైన హేబేలు రక్తం నుండి ప్రవక్తల రక్తము భూమి మీద చిందింపబడింది. క్రీస్తు రక్తము, ఆది అపోస్తలులు, ఇక చరిత్రలో చూసుకుంటే అనేకులు నీతిమంతులుగా జీవించుచు క్రీస్తు పిల్లలుగా, దేవుని బిడ్డలుగా జీవించుచున్నటువంటి వారి జీవితాలలో ఇలా హతసాక్షులుగా ముగించబడినటువంటి చరిత్ర గత చరిత్రగా ఉంటూ ఉన్నది. అది ఈ రోజుకే కొనసాగుతూనే ఉన్నది. దేవుని వాక్యం మనకి ఉన్నది, అది మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. యేసుప్రభువారు మనకి ముందే చెప్పారు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలు పలుకుతారు, మరణానికి అప్పగిస్తారు అని యేసయ్య చెప్పారు. ఇవి మనకి కొత్తగా అనిపించవు. వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంటుంది. దేవుని పిల్లలకి ఇవి మామూలే అని అనిపిస్తూ ఉంటుంది. దేవుని వాక్యములో బలమైనటువంటి ఒక వాక్యాన్ని ఈ యొక్క సమయాన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటూ ఉన్నాను. భక్తులు మాట్లాడినటువంటి మాట, పౌలు గారు అన్నటువంటి మాట, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. ఇది దేవుని పిల్లలందరికీ వర్తిస్తుంది. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. దేవుని పిల్లలందరికంతే, మనం బ్రతికితే క్రీస్తు కొరకే, చావైతే లాభమే. ఈ లాభం అనేది ఎలా కలుగుతుంది? చావైతే లాభమే. ఈ లాభం అనేది ఎలా వస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ యొక్క సమయమందు మనం మాట్లాడుకుందామండి.
నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను మీ ముందు ఉంచాలని అనుకుంటూ ఉన్నాను. 2023వ సంవత్సరం డిసెంబర్ నెల చివరి తేదీలలో నేను వాక్యం సిద్ధపడుతూ ఉన్నాను. 2024 జనవరి నెల మొదటి తారీఖున నేను వేరే ఒక ప్రాంతంలో చర్చిలో వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళాలి. మాకు ఆ యొక్క ప్రాంతానికి వాక్యం చెప్పడానికి మాకు ఆహ్వానం అనేది వచ్చింది. నేను ఇక ఈ డిసెంబర్ నెల చివరి రోజుల్లో నేను వాక్యాన్ని అనేది సిద్ధపరచుకుంటూ ఉన్నానండి. వాక్యం సిద్ధపరచుకుంటున్నటువంటి సమయంలో దేవుని యొక్క ఆత్మ సహాయంతో అనేక విషయాలను నేను పొందుపరుచుకుంటూ ఉన్నాను. అనేక ప్రభు నడిపింపును బట్టి అనేక విషయాలు నేను సేకరించుకుంటూ ఉన్నాను. ఆ యొక్క సమయంలో నాకు ఇవ్వబడినటువంటి మాట ఇదేనండి. ఆ యొక్క సందేశంలో నాకు బలముగా ఇవ్వబడినటువంటి ఒక మాట ఏమిటి అంటే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే. చాలా సంతోషం అనిపించింది. సందేశాన్ని తీసుకున్నాను. దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని హృదయమంతా దేవుని మాటలతో నింపుకుని ఆ యొక్క జనవరి 1 మొదటి తేదీన ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బలంగా ప్రకటించడం అనేది జరిగింది. దేవుని ఆత్మ బలంగా ఆ ప్రాంతంలో వాడుకోవడం అనేది జరిగింది. ఇక ఇంటికి వచ్చేసాము. చక్కగా అంతకుముందు దేవుని వాక్యాన్ని నేను సిద్ధపరచుకుంటున్నప్పుడు అవే మాటలు నా హృదయంలో పలుకుతూ ఉన్నాను. అక్కడ వాక్యాన్ని బలంగా పలికాను. ఇంటికి వచ్చి కూడా హృదయమంతా అవే మాటలతో నింపబడి ఉంది. ఇక రెండవ రోజున ఇక రెస్ట్ తీసుకోవాలని నేను సిద్ధపడుతూ ఉన్నాను. మధ్యాహ్నపు వేళ ఒంటరిగా ఉన్నాను. ఇక రెస్ట్ తీసుకుందాం అనుకుని రెస్ట్ తీసుకుంటున్నటువంటి సమయంలో నాకు ఒక స్వరము వినపడుతూ ఉన్నదండి. ఏంటి, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే అంటున్నావు, చావు లాభం అంటున్నావు, చస్తావా ఏంటి, చావడానికి సిద్ధమేనా, చస్తావా అన్నటువంటి మాటలు నాకు వినబడుతూ ఉన్నాయండి మెల్లని స్వరముగా నా హృదయానికి. నాకు వెంటనే ఆ మాట వినగానే గుండెలు జారినట్లుగా, గుండెలో ఒక రాయి పడిపోయినట్లుగా అనిపించింది చస్తావా అనగానే. అప్పటి వరకు లాభమే లాభమే అనుకుంటూ ప్రకటించాను, హ్యాపీగా చెప్పుకుంటూ ఉన్నాను. చస్తావా అనగానే అంటే ఇప్పుడే నా ప్రాణం పోతుందేమో, ఇప్పుడే నేను చస్తానేమో, ఒకవేళ చస్తే అన్నట్లుగానే నా గుండెలో జారినట్లుగా, గుండెలో రాయి పడ్డట్లుగా అయిపోయిందండి. చస్తే నా కుటుంబపు పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, ఎవరు నా బిడ్డలకి తోడుగా ఉంటారు, ఎవరు నా భర్త, ఈ కుటుంబాన్ని ఎవరు ఆదరణగా అండగా ఉంటారు అనుకుంటూ నేను చాలా దిగులు పడిపోయానండి.
దిగులుగా అలాగే నా ముఖం చిన్నబుచ్చేసుకుని నేను దిగులుగా చాలా బాధగా ఉండిపోయాను. ఏం సమాధానం చెప్పలేక మిగిలిపోయాను. అలా కొంచెం సేపు ఆగిన తర్వాత నాకు ఒక సమాధానం అనేది దొరికింది. నాకంటూ ఒక సమాధానం దొరికింది. ఏమిటంటే అది, నేను అనుకుంటూ ఉన్నాను, నేను ఇప్పుడు ఉన్నప్పుడు, నా కుటుంబ పరిస్థితి ఇలా ఉంది. ఒకవేళ ప్రభు చిత్తమయ్యి, ప్రభుకి ఇష్టమయ్యి నా ప్రాణాన్ని అడిగితే, నేను ఒకవేళ మరణిస్తే అది ప్రభు ఇష్టపడి తీసుకుంటున్నారు కాబట్టి నేను మరణిస్తే నా కుటుంబ పరిస్థితి నేను ఉన్నప్పటి స్థితి కంటే ఇంకా బాగుంటుంది అనే ఆన్సర్ నాకు దొరికిందండి. అది నాకు ఆత్మతండ్రి నన్ను బలపరచడం అన్న అవ్వాలి. నేను ఇంకా సంతోషంగా, నాకు సంతోషం వచ్చేసింది. ఎందుకు ఉన్నప్పటికంటే ఇంకా బాగుంటుంది కాబట్టి నాకేం బాధ లేదు, నాకు ఇక హ్యాపీ వచ్చేసింది. నా కుటుంబం, నా బిడ్డలు, నా భర్తకి ఏం బాధ లేదు, ఇంకా మంచిగా ఉంటారు అని అనుకుని నేను అపవాదికి ఓకే అని చెప్పడానికి రెడీ అయిపోయానండి. ఓకే అని చెప్పేశాను. అయితే నేను కూడా ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. అపవాదిని నేను కొన్ని ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉన్నానండి. అప్పుడు ప్రశ్నించాలని నాలో కొన్ని ప్రశ్నలు అనేటటువంటివి వస్తూ ఉన్నాయి. మరి నా ప్రాణాన్ని అడుగుతూ ఉన్నావు, చస్తావా అని అంటూ ఉన్నావు. అయితే నా ప్రాణానికి బదులుగా నీవేమిస్తావు? నా ప్రాణాన్ని అడుగుతున్నావు కదా, నేను దానికి సిద్ధమే, మరి దానికి బదులుగా నీవేమిస్తావు? ఇప్పుడు నేను అడగాలనుకుంటున్నానండి. నీ చేతిలో బందీలుగా అనేక మందిని నువ్వు బందీలుగా చేసుకుని ఉన్నావు కదా, నా ప్రాణం ఇస్తాను, నీవు ఎంతమందిని విడుదల చేస్తావు, నీవు ఎంతమందిని విడుదల చేస్తావు అని అడగడానికి సిద్ధపడుతూ ఉన్నానండి. ఎంతమందిని అడుగుదామని అనుకుంటూ ఉన్నానండి. ఒక 100 మందినా? వద్దు వద్దు, ఒక 1000 మందా? 1000కి మించి అడుగుదాము అని అనుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు నేను ఇక అడగడానికి సిద్ధపడ్డాను. నా ప్రాణాన్ని అడుగుతున్నావు కదా, నా ప్రాణాన్ని నేను ఇవ్వడానికి ఓకే, మరి దానికి బదులుగా నా ప్రాణము యొక్క విలువ, నా ప్రాణము యొక్క ఖరీదుగా నీవేమిస్తావు? ఎంతమందిని నీ చేతిలో బందీలుగా ఉన్నవారిని నీవు వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావు అని నేను అన్నానండి. నాకు కొన్ని ఆత్మలు కావాలి. నీ చేతిలో బందీలుగా ఉన్నటువంటి వారు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, నాకు కొన్ని వేల మంది కావాలి. ఎందుకంటే నా ఖరీదు అంతే అనుకున్నానండి.
ఒక 1000కి పైగా, ఒక 1000కి పైగా చాలు అనుకున్నానండి నేను. నా ఖరీదు అంతే అని అనుకుంటూ ఉన్నాను. నా విలువ, నా ప్రాణం యొక్క ఖరీదుగా నువ్వు 1000 మందిని విడుదల చేస్తావా నీ చేతిలో బందీలుగా ఉన్న వారిని? మరి నేను సిద్ధమే, నీవు సిద్ధమేనా అని అన్నానండి. వెంటనే నిశ్శబ్దం. నాకు ఇక ఎటువంటి సమాధానం అనేది నా ఎద్దుకు రావట్లేదండి. ఇక ఏ ప్రశ్న నాకు రావటల్లా, ఏ సమాధానం రావటల్లా, అది నిశ్శబ్దం అయిపోయింది. వెంటనే ఆ మాటతో ఆగిపోయింది. ఏంటి ఇలా జరిగిందని నేను ఆ రోజు చాలా ఆలోచించుకుంటూ ఉన్నా. ఏంటి ఇలా జరిగింది, ఏంటి ఇలా జరిగిందని. దేవుని పిల్లల యొక్క ప్రాణము చాలా విలువైంది. దానికి బదులుగా అనేక ఆత్మల విడుదల అనేది జరుగుతూ ఉంటుందని నేను ఆ యొక్క సమయంలో నా యొక్క లైఫ్లో జరిగినటువంటి ఆ యొక్క సంఘటన ద్వారా నాకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమయ్యిందండి. నేను ఆ యొక్క విషయాన్ని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకున్నాను. ఇంకా అది అంతటితో మర్చిపోయాను. ఇక నా ఎద్దుకు ఎప్పుడూ రాలేదు, ఇక అపవాది రాలేదు. నాకు లైఫ్లో ఇటువంటి సందర్భం అనేది ఎప్పుడూ రాలేదండి. రియల్గా నాకు జరిగినటువంటి సంగతి నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ఈ యొక్క సంగతి ఈ యొక్క సమయమందు ఇలా మీ అందరితో పంచుకుంటానని నేను అనుకోలేదు. కానీ ఈ రోజున ప్రవీణ్ గారి మరణం గురించి నేను వింటూ ఉన్నప్పుడు ఈ యొక్క విషయాలు నాకు జ్ఞాపకానికి వచ్చినవి. అందుకే నేను మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఈ రోజున ప్రవీణ్ అనేటటువంటి ఒక నీతి మంతుడు, క్రీస్తు కొరకు బలముగా వాడబడుచున్నటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రాణము అపవాది తీసుకున్నాడు. అపవాదికి అధికారం ఉందండి. దేవుని పిల్లలను ముట్టుకోవడానికి అపవాదికి అధికారం లేదు, వాడి దూతలకి అధికారం లేదు. భూమి మీద ఉన్నటువంటి ఏ మానవునికి కూడా ప్రాణము తీసే అధికారం ఎవరికీ లేదు. అది దేవుని యొక్క ఆజ్ఞ ఇస్తే తప్ప. దేవుడు ఆజ్ఞ ఇవ్వాలి. ప్రాణమును ముట్టుము అన్నప్పుడు మాత్రమే వాడికి అధికారం ఇవ్వబడుతుందండి. అంతవరకు ఎవరికి అధికారం అనేది ఇవ్వబడదు. ఈ యొక్క ప్రవీణ్ గారి యొక్క విషయంలో కూడా ఇదే జరిగింది. అపవాది వెళ్ళిపోయాడు, దేవుని యొద్దకు వెళ్ళాడండి.
చూసావా, ఒక యోబుని జ్ఞాపకం చేసుకోనండి. దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు చూసావా నా కొరకు బలముగా వినబడుతున్నటువంటి ఒక స్వరాన్ని నీ వింటున్నావా? వింటున్నా. మరి ఆ ప్రాణం నాకు కావాలని అపవాది అడిగాడండి. ఆ ప్రాణం నాకు కావాలని అపవాది దేవునిని అడిగాడు. దేవుని అడుగుతూ ఉన్నాడండి. దేవుని ఆజ్ఞ లేనిది అది జరగదు. ఇప్పుడు దేవుడు అంటున్నారు, నాకేంటి లాభం, నాకేంటి లాభం? దేవాతి దేవుడు అంటున్నాడు, ఎంతమందిని విడుదల చేస్తావు నీ చేతిలో బందీలుగా ఉన్న వారిని అంటూ ఉన్నారు. ఎంతమందిని అడగండి అని అంటూ ఉన్నాడండి. నాకు కొన్ని లక్షల మంది కావాలి అని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. ఇచ్చేస్తా, లక్షల మందినైనా నీకు ఇచ్చేస్తా, కానీ నాకు ఆ ప్రాణం కావాలి, ఆ ప్రవీణ్ ప్రాణం నాకు కావాలి అని అపవాది అడుగుతూ ఉన్నాడండి దేవుని. ఎందుకో తెలుసా? ఎన్ని లక్షలు వచ్చినా వాళ్ళందరూ మౌనంగా ఉంటారు, ఏదో చర్చిలో స్తుతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. వీడొక్కడు మాత్రమే నీ గురించి బాగా సత్యాన్ని బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ముందు వీడు నోరు మూతపడాలి, తర్వాత సంగతి తర్వాత, తర్వాత వాళ్ళని ఎలా వాడుకోవాలో నాకు బాగా తెలుసులే అని అనుకుంటూ ఇచ్చేస్తానంటూ ఉన్నాడండి. దేవుడు దీనికి అంగీకరిస్తూ ఉన్నారు. నేను ఇస్తాను, నా బిడ్డల విలువైన ప్రాణాన్ని నేను ఇచ్చేస్తాను, నీకు అప్పగిస్తాను, నాకు నీ చేతిలో అనేకులు బందీలుగా ఉన్నటువంటి వారిని నువ్వు ఇచ్చేయాలి అని అక్కడ ఒక ఒప్పందం అనేది జరుగుతుందండి. ఒప్పందం అని కుదురుతుంది. అక్కడ ఒక పేపర్ మీద సైన్ అనేది అపవాదికి దేవునికి ఒక ఒప్పందం మీద సంతకం దేవుడు పెడితేనే ఆ పేపర్ పట్టుకుని వాడు రాగలడండి. లేకపోతే దేవుని పిల్లలైనటువంటి వారిని ఒక్కళ్ళు కూడా టచ్ చేయడానికి కూడా లేదండి. దేవాతి దేవుడు అంటారు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీ తండ్రి చిత్తం లేకుండా ఒక్క వెంట్రుకైనను రాలి భూమి మీద పడదు. వెంట్రుక కంటే గొప్పవారిని, వెంట్రుకే దేవుని యొక్క లెక్కలో ఉంటే మరి మన ప్రాణం ఇంకెంత లెక్కగా ఉన్నదో. దేవుని చిత్తము లేకుండా ఎవరు దేవుని పిల్లలను ముట్టలేరు. దేవుడు అక్కడ ఆజ్ఞాపిస్తేనే అపవాది ఇక్కడ తన పనులను ఆరంభించాడు. తన పనులను ఆరంభించి దైనాన మన మధ్యన నీతిమంతుడైనటువంటి ఒక ప్రవీణుని అంతం చేశాడు. ఆ వ్యక్తిని మనం కోల్పోయాం. అయితే అనేకులు క్రీస్తు కొరకు రక్షణలోనికి రాబోతున్నటువంటి వారు లక్షలలో ఉన్నారండి. దేవుని కొరకు లేపబడుతున్నటువంటి వారు, క్రీస్తును అంగీకరించేటటువంటి వారు, క్రీస్తుకు సాక్షులుగా అనేకులు లేపబడుతూ ఉన్నారు. వారిలో చంపిన వారు కూడా ఉండవచ్చు, ఎవరికి తెలుసు. దేవునికి మహిమ కలుగునగాక.
అనేకులు క్రీస్తు కొరకు లేపబడుతూ ఉన్నారు. వారిలో లక్షలుగా లేపబడేటటువంటి వారిలో ఎంతమంది వందలాదిగా ప్రవీణు లాంటి వారు లేపబడుతున్నారో ఎవరికి తెలుసు? దేవునికి మహిమ. ఇదండి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము, ఉద్దేశాలు ఇవి. అందుకే నీతిమంతుడు మరణించటం అనేది భూమి మీద వారి యొక్క రక్తం అనేది చిందింపబడుట అందుకు. ఇక మనకి లాభం ఏమిటి అంటారా? దేవునికి లాభము అనేక మంది అయితే మరి మనకి లాభం ఏంటో తెలుసా? నేనే ఉన్నాను భూమి మీద బ్రతికున్నంత కాలము దేవుని యొక్క సువార్త ప్రకటించి అనేక మంది ఆత్మలను ప్రభు చెంతకు నడిపిస్తాను. దానికి ఫలంగా ప్రభు వారు నాకు పరలోకమందు దానికి ఫలం ఇస్తారు. అయితే మరణిస్తే ఫలము ఎలా ఉంటుందో తెలుసా? డబల్ అయిపోతుందండి. క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించినటువంటి వారు రెట్టింపుగా ఆత్మలను ప్రభు యొద్దకు నడిపిస్తూ ఉన్నారు. ఈ లక్షల మంది ఆత్మలు ఎవరి వల్ల వస్తున్నారు? ఒక ప్రవీణ్ వల్ల వస్తున్నారు. వేల మంది ఆత్మలు ఎవరి వల్ల వస్తారు? నా వలన వస్తారు. ఈ నా యొక్క మరణము లక్షల మంది ఆత్మలు ప్రభు యొద్దకు నడిపిస్తూ ఉంది, వాక్యాన్ని ప్రకటించకుండానే ప్రాణము ద్వారా. అది రెట్టింపు ఫలము. ఒక రకంగా చెప్పాలంటే చక్రవడ్డీ లాంటియే. ఈ లోకంలో క్రీస్తు కొరకు మరణించినటువంటి వారి యొక్క ఫలము పరలోకంలో ఎలాంటిదంటే చాలా గొప్పది, చాలా విలువైనటువంటి ఫలము, ప్రత్యేకమైనది. వారి హోదానే వేరు, వారికి ఇవ్వబడే బహుమానమే వేరు, వారికి ఇవ్వబడే ప్రత్యేకమైనటువంటి స్థానము ఉన్నది. అదండి లాభము. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే. లాభం పొందుకోవడం కోసము మరణించటానికైనా మేము సిద్ధమే. దేవునికి మహిమ, దేవునికి లాభము. దేవుని పిల్లలైనటువంటి వారు మరణించుట ద్వారా కూడా సువార్తను క్రీస్తు కొరకు అనేకులను నడిపించి లాభాన్ని పొందుకుంటూ ఉన్నాం. ఇది ఎంత గొప్ప భాగ్యము, వర్ణించలేనిది. దేవునికి ప్రియమైన వారలారా, ఇంకా ఈ మాటలు వీడియో ద్వారా వింటున్నటువంటి వారలారా, మానవుని యొక్క జీవితం కుల మతాల మధ్య కాదు, మంచి చెడుల మధ్య కొనసాగుతూ ఉంటుంది. మంచి చెడులు అనేటటువంటివి సంపన్నుల మధ్యను, పేదవారి మధ్యను, ఇంకా అధికారుల మధ్యను, సామాన్యులైనటువంటి వారి మధ్యను, అందరి మధ్యను ఒకే విధానములో మంచి చెడులు అనేటటువంటి వాటి గుండా మానవుని యొక్క జీవితం అనేది వెళుతూ ఉంటుంది.
మంచి చెడు, నీతి అవినీతి, నిజము అబద్ధం, పరిశుద్ధత అపరిశుద్ధత, మంచివన్నీయు దేవునివి, చెడ్డవన్నీయు దుష్టునివి. గొప్పవారేమి తక్కువ వారేమి, అధికారులేమి సామాన్యులేమి, అందరూ మంచివైన వాటిని, శ్రేష్టమైన వాటిని, దైవానికి చెందిన వాటిని నెరవేరుస్తారో, ఎవరైతే నెరవేరుస్తారో వారు దేవుని యొక్క తీర్పు నుండి తప్పింపబడతారు. ఎవరైతే చెడ్డ వాటిని నెరవేరుస్తారో వారందరూ దేవుని యొక్క తీర్పులోనికి వచ్చి దేవుని యొక్క శిక్షకు గురి కావలసినటువంటి వారిగా ఉన్నారు. కుల మతాలు కాదు, మంచి చెడుల మధ్య మానవుని యొక్క జీవితం కొనసాగుతూ ఉంటుంది. వాటిని నెరవేర్చే వారిగా ఉండాలి. ఇక చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, దేవుని పిల్లలైనటువంటి వారికి నేను చెప్పే మాట ఏమిటి అని అంటే, మనకి ఇవ్వబడినటువంటి పరిచర్య కానీ తలాంతుల ఫలములు కానీ చక్కగా జాగ్రత్తగా వినియోగించండి. ఏది అతిగాను విరివిగా అతిగా ఓవర్గా ఏది చెయ్యకూడదు. ఏది ఏ సమయమందు ఎలా చేయాలో అలా జ్ఞానముగా చక్కగా లిమిట్గా మంచిగా చేసుకుంటూ వెళ్ళేవారిగా ఉండాలి, అతిగా ఉండకూడదు. దేవుని చేతిలో, ఇక రెండవదిగా దేవుని చేతిలో బలముగా వాడబడుచున్నటువంటి వారు సమాజంలోనికి ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతూ దేవుని చేతిలో ఇంకా ప్రభు పనిలో ఇంకా బలంగా వాడబడుతున్నటువంటి వారు తగిన జాగ్రత్తలు అనేటటువంటి తీసుకుని ఉండటం అనేది చాలా మంచిది అనేది నా యొక్క విజ్ఞప్తిగా తీసుకోండి. ఇక మన వంతు మనం న్యాయంగా, మన వంతు మనము ధర్మంగా న్యాయంగా మంచిగా వెళుతూ ఉన్నను ఇలాంటివి ఇంకా ఏవైనా జరిగితే సంతోషించండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది దైవ చిత్తమని దేవునికి తల వంచుకుందాం. దేవునికి మహిమ కలుగునగాక. Praise the Lord.